ఫ్రెండ్స్, Excel ఈరోజు మనం ఇన్సర్ట్ ట్యాబ్లో చార్ట్స్ గ్రూప్లో ఉండే pivot chart option గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel pivot chart అంటే ఏంటి అండ్ ఈ pivot chart అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ Excel pivot chart అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, Excel pivot chart అంటే ఇప్పుడు మనం Excel మన దగ్గర ఉన్న డేటాపై pivot table అనేది ఇన్సర్ట్ చేస్తాం కదా, pivot table అనేది ఇన్సర్ట్ చేస్తాం కదా. pivot table డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేయాలనుకుంటే, అది కూడా మనకు కావాల్సిన చార్ట్ అనేది ఇన్సర్ట్ చేయాలనుకుంటే, అంటే కాలం చార్ట్ కానీ పై చార్ట్ కానీ లైన్ చార్ట్ కానీ మనకు కావాల్సిన చార్ట్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటే అప్పుడు మనకి ఈ pivot chart option అనేది యూజ్ అవుతుంది. ఎలా అంటే మనం ఈ pivot chart ఆప్షన్పై క్లిక్ చేసామంటే pivot table డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. అంటే మనకు కావాల్సిన చార్ట్ అనేది ఈ pivot chart option నుంచి ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఈ pivot chart option అనేది Excel ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు మనం డేటాపై pivot table అనేది ఇన్సర్ట్ చేసాం కదా, pivot table డేటాని గ్రాఫికల్ చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే, అంటే చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే అప్పుడు మనం ఈ pivot chart ఆప్షన్పై క్లిక్ చేసి pivot table డేటాని గ్రాఫికల్ చార్ట్ ద్వారా చూపించవచ్చు, అంటే చార్ట్ ద్వారా చూపించవచ్చు. కాబట్టి Excel ఈ pivot chart అనేది మనకి ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడున్న ఈ డేటాపై మనం pivot table అనేది ఇన్సర్ట్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను డేటా అనేది సింపుల్ ఫార్మేట్లో తీసుకున్నాను. ఎలా అంటే ఎంప్లాయీ ప్రోడక్ట్ సేల్స్ డేటా అనేది తీసుకున్నాను. ఎలా అంటే ఎంప్లాయీ ఏ ఏ ప్రోడక్ట్స్ని ఏ ఏ సిటీలో టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని సింపుల్ ఫార్మేట్లో తీసుకున్నాను. కాబట్టి ఇప్పుడు ఈ డేటాపై pivot table అనేది ఇన్సర్ట్ చేద్దాం. pivot table డేటాపై ఇన్సర్ట్ చేయడానికి ఫస్ట్ డేటాలో ఒక సెల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ pivot table ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది. Pivot table from table or range. ఇక్కడ ఓకేపై క్లిక్ చేయగానే ఒక న్యూ వర్క్ షీట్లో, అంటే ఒక న్యూ షీట్లో pivot table ఇంటర్ఫేస్ అనేది క్రియేట్ అవుతుంది. లేదా ఇక్కడ మనం ఈ pivot chart ఆప్షన్పై క్లిక్ చేసి కూడా డేటాపై చార్ట్తో పాటు pivot table అనేది ఒకేసారి క్రియేట్ చేయొచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి ఈ pivot chart ఆప్షన్పై క్లిక్ చేసేదానికి అండ్ ఈ pivot table ఆప్షన్పై క్లిక్ చేసేదానికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఈ pivot table ఆప్షన్పై క్లిక్ చేసి ఓకేపై క్లిక్ చేసామంటే ఒక న్యూ వర్క్ షీట్లో pivot table అనేది క్రియేట్ అవుతుంది. కానీ మనకు అక్కడ pivot టేబుల్పై చార్ట్ కూడా కావాలి. అప్పుడు మనం pivot చార్ట్పై క్లిక్ చేసి చార్ట్ అనేది ఇన్సర్ట్ చేస్తాం Pivot Table డేటాపై. అదే మనం డైరెక్ట్గా pivot chart option పైనే క్లిక్ చేసామంటే మనకు డేటాపై చార్ట్తో పాటు Pivot Table కూడా ఒకేసారి క్రియేట్ అవుతుంది. చూడండి, pivot chart option పైనే క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే ఈ విండో ఓపెన్ అవుతుంది. Create pivot chart. ఇక్కడ మనకి డేటా రేంజ్ అనేది సెలెక్ట్ అయిపోతుంది. ఇక్కడ choose where you want the pivot chart to be placed. 2 options ఉంటాయి, న్యూ వర్క్షీట్ లేదా ఎగ్జిస్టింగ్ వర్క్షీట్. ఎగ్జిస్టింగ్ వర్క్షీట్ అంటే ఇదే వర్క్షీట్. ఇక్కడ నేనైతే న్యూ వర్క్షీటే తీసుకుంటాను. ఓకేపై క్లిక్ చేయగానే చూడండి, మనకి న్యూ వర్క్షీట్లో పైవట్ చార్ట్తో పాటు అంటే చార్ట్తో పాటు Pivot Table ఇంటర్ఫేస్ కూడా క్రియేట్ అయింది. చూడండి, ఇక్కడ Pivot Table 1 అని చూపిస్తుందిగా, ఇది Pivot Table లేఅవుట్. ఇక్కడ మనకి Pivot Table అనేది జనరేట్ అవుతుంది. అలానే ఇది చార్ట్. అలానే ఇక్కడ మనకి పైవట్ టేబుల్ ఫీల్డ్స్ విండో డౌన్లోకి వచ్చింది. ఇక్కడ మనకి pivot chart ఫీల్డ్స్ అని చూపిస్తుంది కదా, ఎందుకంటే ఇక్కడ చార్ట్ అనేది సెలక్షన్లో ఉంది కాబట్టి pivot chart ఫీల్డ్స్ అని చూపిస్తుంది. ఇక్కడ మనం పైవట్ టేబుల్ లేఅవుట్ని సెలెక్ట్ చేసామంటే పైవట్ టేబుల్ ఫీల్డ్స్ అని చూపిస్తుంది. ఇక్కడ మనకి మన డేటాలో ఏ ఏ కాలం డేటా అవుతుందో ఆ కాలం డేటా అనేది ఇక్కడ లిస్ట్లో చూపిస్తుంది, ఇక్కడ ఫీల్డ్ లిస్ట్లో చూపిస్తుంది. అలానే ఇక్కడ 4 బ్లాక్స్ ఉన్నాయి చూడండి, ఫిల్టర్స్, కాలమ్స్, రోస్, వాల్యూస్. ఈ 4 బ్లాక్స్లోకి ఇక్కడున్న కాలం డేటాలోంచి ఏ కాలం డేటాని తీసుకొని అంటే డ్రాగ్ చేసి మనం పైవట్ టేబుల్ అనేది జనరేట్ చేస్తామనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎంప్లాయ్ నేమ్ తీసుకొచ్చి రోస్లో యాడ్ చేస్తాను. అలానే సేల్స్ తీసుకొచ్చి వాల్యూస్లో యాడ్ చేస్తాను. చూడండి, మనకి ఇక్కడ పైవట్ టేబుల్ అనేది జనరేట్ అయింది. అలానే ఇక్కడ చార్ట్ కూడా సేమ్ అలానే జనరేట్ అయింది. ఈ చార్ట్ని కొంచెం ఇంక్రీజ్ చేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ పైవట్ టేబుల్ ఎలా అయితే జనరేట్ చేస్తామో సేమ్ అలానే చార్ట్ కూడా జనరేట్ అవుతుంది, అంటే చేంజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మనం ఎంప్లాయీ నేమ్ వైజ్ తీసుకున్నాం కదా, ఇక్కడ నేను ఎంప్లాయీ నేమ్ తీసేసి అంటే ఎంప్లాయీ నేమ్ అన్చెక్ చేసి ప్రోడక్ట్ తీసుకుంటాను. చూడండి, ఇప్పుడు మనకి ప్రోడక్ట్ వైజ్ చూపిస్తుంది చార్ట్ అనేది, ఎందుకంటే ఇప్పుడు మనం పైవట్ టేబుల్ అనేది ప్రోడక్ట్ నేమ్ వైజ్ సేల్స్ అనేది తీసుకున్నాం. ఇక్కడ మనం పైవట్ టేబుల్ అనేది ఎలా అయితే జనరేట్ చేస్తామో సేమ్ అలానే చార్ట్ కూడా చూపిస్తుంది, అంటే సేమ్ అలానే చార్ట్ కూడా జనరేట్ అవుతుంది. చూడండి, ప్రోడక్ట్ వైజ్ కాకుండా సిటీ వైజ్ తీసుకున్నామంటే చూడండి సిటీ వైజ్ చూపిస్తుంది చార్ట్ అనేది. ఇక్కడ నేనైతే సిటీ అన్చెక్ చేసి ఎంప్లాయీ నేమ్ వైజే తీసుకుంటాను. తీసుకొని అలానే ఇక్కడ ఫిల్టర్స్లో సిటీ తీసుకుంటాను, ఎందుకంటే సిటీ నేమ్ వైజ్ డేటాని అంటే పైవట్ టేబుల్ డేటాని ఫిల్టర్ అనేది చేస్తాను నేను. కాబట్టి ఫిల్టర్లోకి వెళ్ళి ఏదో ఒక సిటీ నేమ్ సెలెక్ట్ చేసుకొని ఓకే పై క్లిక్ చేయగానే చూడండి ఆ సిటీలో ఏ ఎంప్లాయ్ టోటల్ ఎంత సేల్ చేశాడో డేటా అనేది ఫిల్టర్ చేసి చూస్తుంది పైవట్ టేబుల్. అలానే మనకి చార్ట్ కూడా సేమ్ అలానే చేంజ్ అయింది. వన్ మోర్ సిటీ సెలెక్ట్ చేద్దాం. ఇక్కడ హైదరాబాద్ సెలెక్ట్ చేసాం కదా, వన్ మోర్ సిటీ సెలెక్ట్ చేయాలనుకుంటే అంటే మల్టిపుల్ సిటీస్ సెలెక్ట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి సెలెక్ట్ మల్టిపుల్ ఐటమ్స్ ఈ ఆప్షన్ని చెక్ చేయండి, క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ సెలెక్ట్ చేసాం కాబట్టి విజయవాడ, వరంగల్ సెలెక్ట్ చేసి ఓకేపై క్లిక్ చేయగానే చూడండి మనం ఏ సిటీస్ అయితే సెలెక్ట్ చేసామో ఆ సిటీస్లో ఏ ఎంప్లాయ్ టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది పైవట్ టేబుల్. సేమ్ అలానే చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. అంటే ఆ పైవట్ టేబుల్ డేటా రేంజ్ని బేస్ చేసుకొని చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. ఇప్పుడు అప్లై చేసిన ఫిల్టర్ని క్లియర్ చేయాలనుకుంటే మళ్ళీ అదే ఫిల్టర్ ఆప్షన్లోకి వెళ్ళండి, సెలెక్ట్ ఆల్ పై క్లిక్ చేయండి, ఓకే పై క్లిక్ చేయండి, ఫిల్టర్ అనేది క్లియర్ అవుతుంది. ఇప్పుడు అలానే ఇక్కడ నేను ప్రోడక్ట్ తీసుకొచ్చి ఇక్కడ కాలమ్స్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు మనకి చార్ట్ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి చార్ట్ని కొంచెం ఇంక్రీజ్ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ పైవట్ టేబుల్ డేటాని ఫిల్టర్ అనేది చేద్దాం, ఫిల్టర్ అప్లై చేద్దాం. Select all, Karimnagar, Tirupati. Okay, చూడండి మనం ఏ సిటీస్ అయితే సెలెక్ట్ చేసామో ఆ సిటీస్లో ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూస్తుంది పైవట్ టేబుల్లో. అలానే మన చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. అంటే ఆ పైవట్ టేబుల్ డేటా రేంజ్ని బేస్ చేసుకొని మనకి చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. చూడండి మళ్ళీ సిటీ నేమ్స్ చేంజ్ చేద్దాం, వరంగల్, హైదరాబాద్. ఓకే, మనం ఏ సిటీస్ అయితే సెలెక్ట్ చేసామో ఆ సిటీస్లో ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూస్తుంది. అలానే మనకి చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. ఇక్కడ మనం పైవట్ టేబుల్ అనేది ఎలా అయితే జనరేట్ చేస్తామో, అంటే మనం ఎలా అయితే క్రియేట్ చేస్తామో సేమ్ అలానే చార్ట్ కూడా జనరేట్ అవుతుంది. ఇప్పుడు అలానే ఈ చార్ట్ డిజైన్ అండ్ చార్ట్ని కొంచెం ఫార్మేట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఎలా అంటే మనం ఎప్పుడైతే చార్ట్ని ఇన్సర్ట్ చేస్తామో అప్పుడు మనకి ఇక్కడ రిబ్బన్పై 2 ట్యాబ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఒకటి డిజైన్ ట్యాబ్, ఇంకోటి ఫార్మాట్ ట్యాబ్. ఈ డిజైన్ ట్యాబ్లోంచి మనం ఇన్సర్ట్ చేసిన చార్ట్ డిజైన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఈ ఫార్మాట్ ట్యాబ్లోంచి కొంచెం ఫార్మాటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ డిజైన్ ట్యాబ్లో ఇక్కడ మనకి డిఫాల్ట్గా కొన్ని చార్ట్ స్టైల్స్ ఉంటాయి. ఇక్కడ మనం మన మౌస్ పాయింటర్ ఏ చార్ట్ స్టైల్ పైకి అయితే తీసుకెళ్తున్నామో ఆ చార్ట్ స్టైల్ అనేది మన చార్ట్పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ మనం ఏ స్టైల్పై అయితే క్లిక్ చేస్తామో ఆ స్టైల్ అనేది మన చార్ట్పై అప్లై అవుతుంది, లేదంటే లేదు. అలానే ఇక్కడ చేంజ్ కలర్స్. చేంజ్ కలర్స్ ఏంటంటే చూడండి, మన మౌస్ పాయింటర్ ఏ కలర్ పైకి అయితే తీసుకెళ్తామో ఆ కలర్స్ అనేవి మన చార్ట్లో కాలం బార్పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇలా కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే చార్ట్లో లేఅవుట్ డిజైన్ కూడా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఒకటి క్విక్ లేఅవుట్, ఇంకోటి యాడ్ చార్ట్ ఎలిమెంట్. ఇక్కడ క్విక్ లేఅవుట్లో మనకి కొన్ని లేఅవుట్ డిజైన్స్ ఉంటాయి. ఈచ్ లేఅవుట్లో మిక్స్డ్ లేఅవుట్ డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి చార్ట్పై లేఅవుట్ డిజైన్ అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు. లేదంటే చార్ట్లో ఈచ్ లేఅవుట్ డిజైన్ అనేది ఇండివిజువల్గా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ ఆప్షన్ యాడ్ చార్ట్ ఎలిమెంట్లోకి వెళ్ళి ఇండివిజువల్గా చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇందులో స్టార్టింగ్ ఆప్షన్ యాక్సిస్, యాక్సిస్లో primary horizontal, primary vertical. Primary vertical ఏంటంటే ఇక్కడ చార్ట్లో లెఫ్ట్ సైడ్లో వాల్యూస్ కనిపిస్తుంది కదా, ఆ వాల్యూస్ అనేవి కనిపించవు. చూడండి, నేను ప్రైమరీ వర్టికల్ సెలెక్ట్ చేసుకుంటాను. అలానే next chart title. Chart title above chart, center overlay, none. అసలు చార్ట్ టైటిలే వద్దనుకుంటే none. Next one data labels. Data లేబుల్స్లో center, inside end, inside base, outside end, data callout. Data labels ఏంటంటే మన డేటాలో సేల్స్ వాల్యూస్ ఉన్నాయి కదా, ఆ వాల్యూస్ అనేవి మన చార్ట్లో గ్రాఫ్ బార్పై అంటే కాలం బార్పై యాడ్ అవుతాయి. చూడండి, ఇక్కడ అవుట్ సైడ్ ఎండ్ సెలెక్ట్ చేస్తాను చూడండి. అలానే next option data table. Data టేబుల్లో with legend keys, no legend keys options ఉంటాయి. డేటా టేబుల్ ఏంటంటే ఇప్పుడు మనం పైవట్ టేబుల్ డేటాని ఎలా అయితే జనరేట్ చేసామో ఆ పైవట్ టేబుల్ డేటా అనేది మన చార్ట్లో టేబుల్ ఫార్మెట్లో చూపిస్తుంది. టేబుల్ ఫార్మెట్లో చూపిస్తుంది. ఇలా టేబుల్ ఫార్మెట్లో చార్ట్లో చూపించాలనుకుంటే ఇక్కడ ఈ టూ ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. Next option grid lines. చూడండి, ఇక్కడ మనకి చార్ట్లో హారిజాంటల్ వైజ్గా గ్రిడ్ లైన్స్ ఉన్నాయి, ప్రైమరీ, మేజర్, హారిజాంటల్. కాబట్టి ఇక్కడ నేను గ్రిడ్ లైన్స్ అనేది క్లియర్ చేస్తాను. అలానే ఈ చార్ట్ని వేరే చార్ట్తోని రీప్లేస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మనకి ఇక్కడ కాలం చార్ట్ ఇన్సర్ట్ అయింది కదా, కాలం చార్ట్ కాకుండా పై చార్ట్ కావాలనుకుంటే పై చార్ట్తోని చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ ఈ pivot chart ఫీల్డ్స్ విండోని ఇలా డౌన్లోకి తీసుకొని ఇక్కడ మనకి చేంజ్ చార్ట్ టైప్ ఆప్షన్ ఉంది, ఆప్షన్పై క్లిక్ చేయండి. ఈ విండో ఓపెన్ అవుతుంది. చేంజ్ చార్ట్ టైప్, ఇక్కడ నుంచి మనకు కావాల్సిన చార్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మనకు కావాల్సిన చార్ట్తో రీప్లేస్ చేసుకోవచ్చు. చూడండి, పై చార్ట్ సెలెక్ట్ చేసి ఓకే. చూడండి, మన కాలం చార్ట్ అనేది పై చార్ట్తో రీప్లేస్ అయింది. ఇలా మనం ఒక చార్ట్ని ఇంకొక చార్ట్తో రీప్లేస్ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇక్కడైతే చార్ట్ని చేంజ్ చేసుకుంటాను కాలం చార్ట్లోకి వెళ్ళి. అలానే ఇక్కడ వన్ మోర్ ఆప్షన్ నుంచి చూడండి, మూవ్ చార్ట్. మూవ్ చార్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ చార్ట్ని వేరొక షీట్లోకి మూవ్ చేయాలనుకుంటే ఈ ఆప్షన్ని యూజ్ చేసి మూవ్ చేయొచ్చు. చూడండి ఎలా అని చూపిస్తాను. ఇక్కడ ఒక న్యూ షీట్ అనేది ఇన్సర్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ షీట్ నేమ్ వచ్చి షీట్ 3. ఇప్పుడు ఈ మూవ్ చార్ట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ ఆబ్జెక్ట్ ఇన్ చూడండి. ఇప్పుడు మనకి ఈ చార్ట్ అనేది షీట్ 2లో ఉంది, ఈ షీట్లో ఉంది. ఇప్పుడు మనం ఈ చార్ట్ని ఏ షీట్లోకి అయితే మూవ్ చేయాలనుకుంటామో ఆ షీట్ని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఓకే పై క్లిక్ చేసామంటే చూడండి, ఆ షీట్లోంచి ఈ షీట్లోకి మూవ్ అయింది. ఇలా మనకి మూవ్ చార్ట్ ఆప్షన్ అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే మళ్ళీ అదే షీట్లోకి తీసుకుంటాను చార్ట్ని. అలానే చార్ట్పై కొంచెం ఫార్మాటింగ్ అప్లై చేయాలన్నా చేయొచ్చు. ఈ ఫార్మాట్ ట్యాబ్లోకి వెళ్ళి మనకు కావాల్సిన ఫార్మాటింగ్ అనేది అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి షేప్ ఫీల్ ఉంటుంది. చూడండి, షేప్ ఫీల్లో మన మౌస్ పాయింటర్ ఏ కలర్ పైకి అయితే తీసుకెళ్తున్నామో ఆ కలర్ అనేది మన చార్ట్ పై రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి, ఇక్కడ నుంచి మనకు నచ్చిన కలర్ అనేది అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే ఇక్కడ షేప్ అవుట్లైన్ కావాలనుకుంటే అవుట్లైన్ అప్లై చేసుకోవచ్చు. షేప్కి ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలంటే ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ బార్డర్ స్టైల్స్లో ఇక్కడ మనకి టెక్స్ట్ ఫీల్డ్ ఉంటుంది. టెక్స్ట్ ఫీల్డ్ ఏంటంటే మన చార్ట్లో వాల్యూస్ ఉన్నాయి కదా, ఆ వాల్యూస్ పై కలర్ ఫిల్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి కలర్ అనేది ఫిల్ చేసుకోవచ్చు. చూడండి, లేదంటే లేదు. ఇక్కడ బ్లాక్ టెక్స్ట్ సెలెక్ట్ చేస్తాను. అలానే టెక్స్ట్ అవుట్లైన్ వాల్యూస్పై అవుట్లైన్ యాడ్ చేసుకోవాలనుకుంటే టెక్స్ట్ అవుట్లైన్ నుంచి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే టెక్స్ట్ ఎఫెక్ట్స్ వాల్యూస్పై ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా మనం ఇన్సర్ట్ చేసిన చార్ట్ని ఫార్మాటింగ్ కానీ డిజైన్ కానీ ఇలా చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలానే ఇక్కడ అప్లై చేసిన ఫిల్టర్ అనేది క్లియర్ చేద్దాం. Select all, okay. ఇప్పుడు మనం ఇక్కడ పైవట్ టేబుల్ డేటాని ఎలా తీసుకున్నాం, రో వైస్లో ఎంప్లాయ్ నేమ్స్ తీసుకున్నాం, కాలమ్ వైస్లో ప్రోడక్ట్స్ తీసుకున్నాం. కాబట్టి ఇక్కడ నేను ప్రోడక్ట్ తీసుకొచ్చి రోస్లో యాడ్ చేస్తాను, నేమ్ తీసుకొచ్చి కాలమ్స్లో యాడ్ చేస్తాను. చూడండి, అప్పుడు మనకి చార్ట్ అనేది ఇంకా కలర్ఫుల్గా చూపిస్తుంది. ఇప్పుడు ఫిల్టర్ అప్లై చేద్దాం. Select all, Hyderabad, Tirupati.
ఓకే, చూడండి, మనం ఏ సిటీ నేమ్స్ అయితే సెలెక్ట్ చేసామో ఆ సిటీస్లో ఏ ప్రోడక్ట్, ఏ ఎంప్లాయ్ టోటల్ ఎంత సేల్ చేశారో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది. అలానే మనకి చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. అండ్ ఇక్కడ chart pi city, sum of sales, product and name. ఇక్కడ మనం ఇక్కడ పైవట్ టేబుల్ ఫీల్డ్స్ విండోలో ఏ ఫీల్డ్ నేమ్ని యూజ్ చేసి పైవట్ టేబుల్ అనేది జనరేట్ చేసామో ఆ ఫీల్డ్ నేమ్స్ అనేవి మనకి చార్ట్లో కూడా యాడ్ అయ్యాయి. ఈ ఆప్షన్స్ని చార్ట్లోంచి క్లియర్ చేయాలనుకుంటే అప్పుడు ఏం లేదండి, ఏదో ఒక ఫీల్డ్ నేమ్ ఆప్షన్ పైకి మౌస్ పాయింటర్ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ hide all field buttons on chart ఆప్షన్పై click చేశారంటే ఆ ఆప్షన్స్ అన్నీ హైడ్ అవుతాయి. చూడండి, ఆ ఆప్షన్స్ అన్నీ హైడ్ అయ్యాయి. ఇలా మనం చార్ట్ పై ఉన్న ఆ ఫీల్డ్ నేమ్ ఆప్షన్స్ని ఇలా హైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లై చేసిన ఫిల్టర్ని క్లియర్ చేస్తాను. Select all, okay. ఇలా మనం పైవట్ టేబుల్ డేటాని గ్రాఫికల్ చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే ఇలా చూపించవచ్చు pivot chart ఆప్షన్ ద్వారా. ఇప్పుడు మనం ఈ పైవట్ టేబుల్ డేటాని ఫిల్టర్ అనేది ఎలా చేసాం, ఇక్కడ సిటీ అనేది ఫిల్టర్స్లోకి తీసుకొని ఫిల్టర్ అనేది చేసాం. ఇలా కాకుండా మనం సిటీకి సంబంధించిన స్లైసర్ అనేది తీసుకొని స్లైసర్ ద్వారా కూడా డేటాని ఫిల్టర్ అనేది చేయొచ్చు. చూడండి ఎలా చూపిస్తాను. ఇక్కడైతే ఈ కాలమ్స్లో ఉన్న ఎంప్లాయీ నేమ్ తీసుకొచ్చి రోస్లోకి తీసుకుంటాను అండ్ ప్రోడక్ట్ తీసుకొచ్చి కాలమ్స్లో యాడ్ చేస్తాను. కొంచెం లుక్ అనేది ఇలానే బాగుంది. ఇక్కడ మనకి స్లైసర్ అనేది ఇక్కడ పైవట్ టేబుల్ అనలైజ్ ట్యాబ్లో కూడా ఉంటుంది, లేదంటే ఇన్సర్ట్ ట్యాబ్లోంచి కూడా ఇన్సర్ట్ చేయొచ్చు. ఇక్కడ నుంచి ఎక్సెల్లో స్లైసర్ అంటే ఏంటి అండ్ స్లైసర్ని ఎలా యూజ్ చేయాలి, అంటే స్లైసర్ మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది నేను ప్రీవియస్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ ఆ వీడియో చూడకపోయి ఉంటే ఒకసారి చూడండి. ఇక్కడ ఇన్సర్ట్ స్లైసర్ ఆప్షన్ ఉందిగా, దానిపై క్లిక్ చేయండి. స్లైసర్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం ఏ వాల్యూస్ని బేస్ చేసుకుని డేటాని ఫిల్టర్ చేయాలనుకుంటామో ఆ వాల్యూని సెలెక్ట్ చేసుకుని ఓకేపై క్లిక్ చేయగానే మనకి ఆ వాల్యూస్కి సంబంధించిన స్లైసర్ అనేది ఓపెన్ అవుతుంది, ఇన్సర్ట్ అవుతుంది. ఇక్కడ నేనైతే సిటీ నేమ్స్ని బేస్ చేసుకుని డేటాని ఫిల్టర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి సిటీ సెలెక్ట్ చేసుకుని ఓకే. చూడండి, మనకి సిటీ నేమ్స్కి సంబంధించిన స్లైసర్ అనేది ఇన్సర్ట్ అయింది. ఇప్పుడు మనం ఏ సిటీ నేమ్పై అయితే క్లిక్ చేస్తామో ఆ సిటీకి సంబంధించిన డేటా అనేది పైవట్ టేబుల్లో ఫిల్టర్ అవుతుంది. అలానే చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. అంటే ఆ పైవట్ టేబుల్ డేటా రేంజ్ని బేస్ చేసుకుని చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. చూడండి, హైదరాబాద్కి సంబంధించిన డేటా ఫిల్టర్ అయింది, అలానే చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. విజయవాడ. మల్టిపుల్ సిటీస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంది చూడండి, మల్టీ సెలెక్ట్ ఈ ఆప్షన్ని అనేబుల్ చేసుకోవాలి. మల్టిపుల్ సిటీ నేమ్స్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే దీనిపై క్లిక్ చేయండి, అనేబుల్ అవుతుంది. ఇప్పుడు ఏ సిటీ సెలెక్ట్ చేయాలని ఆ సిటీ సెలెక్ట్ చేసుకోండి, హైదరాబాద్. ఆ సిటీస్కి సంబంధించిన డేటా ఫిల్టర్ అయింది. అలానే మన చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. ఆ పైవట్ టేబుల్ డేటా రీజన్ని బేస్ చేసుకొని చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. ఇలా మనం ఎక్సెల్లో పైవట్ టేబుల్ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇన్సర్ట్ ట్యాబ్లో ఈ pivot chart ఆప్షన్పై క్లిక్ చేసి పైవట్ టేబుల్ డేటాపై చార్ట్ అనేది ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. అంటే మనకు కావాల్సిన చార్ట్ అనేది ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, excel ఇన్సర్ట్ ట్యాబ్లో pivot chart అంటే ఏంటి అండ్ pivot chart అనేది మనకి ఎలా యూజ్ అవుతుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.